హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? నేను మీ Umadevi. Welcome back to my channel. అమెజాన్లో రికార్డింగ్ మైక్ ఒకటి తక్కువ ప్రైజ్లో చూపిస్తూ ఉంటే ఆ మైక్ అనేది ఒకటి ఆర్డర్ పెట్టుకున్నానండి. అది ఎలా వచ్చింది అంటే చూద్దాం రండి. ఆన్లైన్లో పెట్టుకునేటివి ఏవైనా సరే అండి, మనకి ప్యాకింగ్ అనేది చాలా నీట్గా ఇస్తారండి. ఎలాంటి వస్తువులైనా సరే అండి, మనకి డ్యామేజ్ అనేది లేకుండా నీట్గా ప్యాకింగ్ చేసి మనకి పంపిస్తారండి. wireless mic అండి నేను ఇప్పుడు పెట్టుకునింది. నేను 3 ఏండ్ల ముందుగా ఛానల్ అనేది యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు వైర్ ఉండే మైక్ ఒకటి పెట్టుకున్నానండి. అది 350 పడింది నాకు అప్పుడు. అదేం ప్రాబ్లం లేదండి, 3 ఏండ్ల వరకు ఏం ప్రాబ్లం లేకుండా వచ్చింది. మైక్ అనేది సైడ్ మనకి క్లిప్ లాగా ఇస్తారు కదా అండి, అది ఇరిగిపోయింది. అది ఇరిగిపోయే కొందికి అది వాడేదానికి కొంచెం కష్టంగా ఉందని నేను ఈ wireless mic పెట్టుకున్నానండి. ఇది మనకి 499 పడిందండి ప్రైజ్ అయితే. నాకైతే తక్కువ ప్రైజే అనిపించిందండి. ఈ మైక్కి బ్లూటూత్ కనెక్షన్ అంటండి. అంటే మొబైల్ ఒక దగ్గర పెట్టి కూడా మనము ఇంకొక దగ్గర ఉండి కూడా మాట్లాడచ్చంట ఈ మైక్లో నుంచి. వాయిస్ కూడా చాలా క్లారిటీగా వినిపిస్తుందని చెప్తున్నారు. అవునండి, నేను కూడా టెస్ట్ చేశాను. వాయిస్ కూడా చాలా మనము మొబైల్ ఒక దగ్గర పెట్టి మనం ఒక దగ్గర ఉండి మాట్లాడినా కూడా వాయిస్ చాలా క్లియర్గా క్లారిటీగా వినిపిస్తుందండి. నేను చెక్ చేసే మీకు ఈ వీడియో అనేది షేర్ చేస్తున్నాను. ఈ మైక్ అనేది మనము బ్లూటూత్ కనెక్ట్ చేసుకోవాలండి. ఈ ఎలా కనెక్ట్ చేసుకోవాలంటే మైక్లో మనకి చిన్న బటన్ అనేది ఒకటి వస్తుందండి. ఆ బటన్ గట్టిగా ప్రెస్ చేసుకున్నామంటే ఈ మైక్లో అనేది చిన్నది ఒకటి రెడ్ అండ్ గ్రీన్గా వెలుగుతుందండి లైట్ అనేది. అలా వెలిగినప్పుడు ఈ ప్లగ్ అనేది మనం మొబైల్కి కనెక్ట్ చేసి మొబైల్లో సెట్టింగ్స్లోకి వెళ్తే OTG అనే ఒక ఆప్షన్ చూపిస్తుందండి. ఆ ఆప్షన్ ఆన్ చేసుకున్నామంటే ఆటోమేటిక్గా మైక్ కనెక్ట్ అయిపోతుందండి. మైక్ కనెక్ట్ అయ్యేది ఎట్లా తెలుస్తుందంటే రెడ్ అండ్ గ్రీన్గా వెలుగుతుంది కదా అండి, రెడ్ ఆగిపోయి ఓన్లీ గ్రీన్ అనేది వెలుగుతుందండి. అప్పుడు మనకి కనెక్ట్ అయినట్లు లెక్క. ఈ మైక్ మనకి ఆండ్రాయిడ్ ఫోన్లకే కాకుండా ఐఫోన్లకు కూడా కనెక్ట్ అయ్యేట్టుగా చిన్న ఒకటి ప్లగ్ కూడా సపరేట్గా ఇచ్చారండి. దీనికి సపరేట్గా ఛార్జింగ్ వైర్ కూడా ఇచ్చారండి. నాకైతే మైక్ చాలా బాగా నచ్చిందండి. మీకు కూడా నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching friends. Bye.